నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ సీఎం నారా chandrababu naidu సతీ సమేతంగా అట్లాగే కుటుంబ సపరివార సమేతంగా తాజాగా తిరుమలకు వెళ్ళటం, మరోవైపు అక్కడ దర్శనం అనంతరం కూడా అన్నదాన కార్యక్రమాల్లో కూడా ఆయన వాళ్ళు పాలు పంచుకోవడం జరిగింది. ఇట్లాంటి నేపథ్యంలో ఒకసారి గతంలో వైసీపీ హయాంలో అప్పటి సీఎంగా ఉన్నటువంటి jagan mohan reddy తరచూ తిరుమలకు వెళ్ళినా ఎందుకు ఒకరే వెళ్ళేవాళ్ళు, ఒకరే పట్టు వస్త్రాలు సమర్పించేవాళ్ళు? ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అట్లాగే ఉన్నటువంటి ప్రజల్లో కూడా చర్చనీయాంశంగా మారుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి నేపథ్యంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎందుకు ఆ రెండు అంటే వాళ్ళిద్దరి మధ్య తేడా ఏంటో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం. మేడం, తిరుమలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు chandrababu naidu గారి కుటుంబం అంతా కూడా వెళ్ళేటువంటి దృశ్యం మనకు కనిపిస్తుంది.
నమస్కారం రాజేష్ గారు. అవును, సోలోగా ట్రిప్పులు కూడా.
ఈయనేమో jagan mohan reddy ఏమో సోలోగా వెళ్ళలేరు. ఏంటి ఎట్లా చూడాలి అసలు, ఎందుకు అట్లాగా వైరుధ్యం ఏంటి అంటే?
రాజేష్ గారు, there is one thing. ఈ jagan mohan reddy గురించి స్టార్ట్ చేసే ముందు, లేకపోతే chandrababu naidu గారి గురించి స్టార్ట్ చేసే ముందు వీళ్ళిద్దరి గురించి I want to ask you, Muslims మక్కాకి వెళ్తారు, అది వాళ్ళకి అతి పుణ్యమైన స్థానం.
అవును,
అండ్ మక్కాకి నాన్ ముస్లిమ్స్ ఎంటర్ అవ్వగలుగుతారా? ఫర్గెట్ అబౌట్ the pilgrimage, అసలు సిటీలోకి ఎంటర్ అవ్వగలుగుతారా? No. If you are not a Muslim, మీరు అసలు సిటీలోకి వెళ్ళకూడదు. jagan mohan reddy టెన్యూర్లో మనం నిన్న chandrababu naidu గారు
అందుకనే తిరుమల డిక్లరేషన్ ఇస్తారు కదా, అన్య మతస్థులతో డిక్లరేషన్ ఇచ్చారు.
డిక్లరేషన్ ఇవ్వాలి, బట్ దానికి కూడా ఆయన ఒక లాజిక్ చెప్పారు. I want to talk. Start చేసే ముందు నిన్న మనం చూస్తే కనుక chandrababu naidu గారు సతీ సమేతంగా, అలాగే లోకేష్ గారు సతీ సమేతంగా వెళ్ళారు. దేవాంశ్ బర్త్డేకి 44 lakhs donation ఇచ్చారు. And it shows a tribe. ఏంటంటే ఒక మంచి ఒక పుట్టినరోజు వచ్చినప్పుడు దాన్ని చాలా మందికి అన్నదానానికి ఇవ్వటం, it's a good culture. కానీ పొట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఖచ్చితంగా సతీ సమేతంగా వెళ్ళాలనేది ఒక ట్రెడిషన్ మనకి. ఆ ట్రెడిషన్ ఎప్పుడు jagan mohan reddy ఫాలో అవ్వలేదు. అండ్ పోనీ jagan mohan reddy ఆ ట్రెడిషన్ ఫాలో అవ్వలేను, my wife doesn't want to follow this philosophy or religion అనుకున్నప్పుడు వేరే మినిస్టర్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయాలంటే రెస్పాన్సిబిలిటీస్.
ఎండోన్మెంట్ మినిస్టర్ ఎవరో.
యా, అలాంటి మినిస్ట్రీస్కి హ్యాండ్ ఓవర్ చేయకుండా తన తానుగా పట్టు వస్త్రాలు తల మీద పెట్టుకుని వచ్చి, it is again not according to what Hindu dharma says. కానీ ఇక్కడ ఒక విషయం మనం అబ్జర్వ్ చేస్తే, chandrababu naidu గారు ఇప్పుడు కాదు, గత ఎన్నో ఏళ్లగా ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కానివ్వండి, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నుంచి కానివ్వండి, చాలా మందికి సేవలు చేస్తున్నారు. ఎడ్యుకేషన్ పర్పస్ ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి వాళ్ళు ఇస్తున్నారు. అండ్ బెనిఫిట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిని చూసుకుంటే కనుక ఆయన అనౌన్స్ చేసిన పాలసీస్, I mean like దాన గుణం ఉంది నాకు అని చెప్పుకోవడానికి అనౌన్స్మెంట్ జరుగుతుంది, కానీ ఎప్పుడు I realise మాత్రం అవ్వలేదు. ఎక్కడన్నా వాళ్ళ నాన్నగారి పేరు మీద కానీ, లేకపోతే వాళ్ళ ఆయన మదర్ పేరు మీద, వైఫ్ పేరు మీద, కిడ్స్ పేరు మీద ఆంధ్రప్రదేశ్ డొనేషన్ ఎప్పుడైనా చవి చూసిందా? ఎక్కడా చూడలా. బుడవేరికి ఇస్తాన కోటి కూడా చవి చూడలే ఇప్పుడు దాకా. ఫర్గెట్ అబౌట్ వాళ్ళ పేరెంట్స్ అందరి పేర్లు ఎక్కడా చవి చూడనప్పుడు ఏ రకమైన క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి? ఇప్పుడు jagan mohan reddy గారు, because we are talking about Tirupati, ఆయన డిక్లరేషన్ ఇవ్వడు. డిక్లరేషన్ ఎందుకు ఇవ్వవు అంటే అది నా మానవత్వం, నా మతం ఏంటంటే నా మానవత్వం అని చెప్తున్నాడు ఆయన. ఇదంతా కాకుండా if you look into it, పర్టికులర్గా తిరుపతి సెట్ ఇంట్లోనే వేసుకుని పండగలు నిర్వహించే క్యాండిడేట్ ఆయన.
ఇది ఏ మతాన్ని గౌరవించినట్టు? దేవుడు మన దగ్గరికి వస్తాడు, మన దగ్గర మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలన్న లాజిక్ కూడా ఆయనకు తెలియదు. So let's just go play back ఒక్కసారండి ఈయన ఇచ్చిన ఆడియో.
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా. భారతదేశం కాన్స్టిట్యూషన్ నేను ఒకసారి చదువుతా. According to the preamble, India is a sovereign, socialist, secular, democratic republic. Secular అనే పదానికి అర్థం తెలుసని అడుగుతా ఉన్నా. గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు. ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు.
ఈయన చెప్పింది సెక్యులర్ థాట్ ప్రాసెస్. నీ మతం ఏంటంటే మానవత్వం అన్నారు. మానవత్వం గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఎక్కడ దాఖలాలు లేవు. But when coming to secularism, it doesn't make a big difference if India is a secular country or not. ఎందుకంటే మనం ఈ particular aspect of secularism, if you apply for religion, the place by definition is a religious place, it is not a secular place. So ఆ సెక్యులరిజం అనేది ఒక రిలీజియస్ ఎస్టాబ్లిష్మెంట్లోకి తీసుకురాలేరు. ఒకవేళ ఇదే రిలీజియస్ ప్లేసెస్ కనుక సెక్యులరిజం ప్లేసెస్ అన్నింటిలోనే అప్లై అవ్వాలని చెప్పి కౌంటర్ లాజిక్ ఇచ్చారనుకోండి, ఎలా పాసిబుల్ అవుతుంది? It's very, I mean to say, this is very wrong. Secularism should be in your thought process, Jaganmohan Reddy. సర్వమతాల్ని ఒకేలాగా చూడాలని, సర్వమతాలు మనం వాళ్ళకున్న గొప్పతనాన్ని మెచ్చుకోవాలి, వాళ్ళకున్న రూల్స్ అండ్ ఫిలాసఫీని ఫాలో అవ్వాలి, రూల్ బుక్ ప్రకారం వెళ్ళాలి అని చెప్పి ఫాలో అవ్వాల్సిన సీఎంకున్న ప్రధాన లక్షణం సెక్యులరిజం. ఆ ఎక్స్ సీఎంగా మీరుండి సెక్యులరిస్టిక్ థాట్ ప్రాసెస్ లేకుండా డిక్లరేషన్ ఇవ్వకుండా నేను వెళ్ళిపోతాను, religious places are not secularistic places, అక్కడ అప్లై అవ్వవు లాజిక్స్. మనం ఇంకో రకంగా చూసుకుంటే సెక్యులరిస్టిక్ ఫీలింగ్స్ పక్కన పెట్టి డిక్లరేషన్ is mandatory, అన్యమతాల్ని గౌరవించాలి అంటే ముందు నేర్చుకోవాలి. అన్యమతాల్ని గౌరవించడం రాకుండా నేను డిక్లరేషన్ ఇవ్వను, నా ఇష్టం వచ్చినట్టు కొండకెక్కుతాను, కొండపైన పాలిటిక్స్ మాట్లాడతాను అంటే ఏం మాట్లాడతామండి ఇంకా దానికి? And last time Pawan Kalyan గారు వెళ్ళారు విత్ his daughter, declaration ఇప్పించారా లేదా? It is mandatory to give declaration. ఎవరికంటే గొప్ప నువ్వు? నాకు అర్థం కాదు. jagan mohan reddy గారు మొన్న అన్నారు పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ అని చెప్పి అన్నారు. అయితే మీ ముందు వచ్చిన పవన్ కళ్యాణ్ గారు, మీ ముందు పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు, if he's following every principle, every secularistic approach, నేను హిందూనే కానీ పరమతాన్ని కూడా నేను ఆదరిస్తాను, రెస్పెక్ట్ చేస్తాను అని చెప్పి ముస్లింల ఇళ్ళకి వెళ్ళి క్రైస్తవ మత ప్రార్థనలో పార్టిసిపేట్ చేసి ఎవరిని నొప్పించకుండా ఉన్న పర్సన్ ఖచ్చితంగా ఎమ్మెల్యే కంటే ఎక్కువ and you are less than a CM అన్న థాట్ ప్రాసెస్ ప్రతి ఒక్కరికి వస్తుంది. Before commenting on such things ఎవరికైనా ఆలోచన రాదా ఇది?
Who is more than a corporator and MLA అంటే ఒక స్టాండింగ్ సీఎంకి సెక్యులరిజం అండ్ రిలీజియన్ రెండిట్లో తేడా తెలియకుండా, సెక్యులరిజం ఎలా అప్లై చేయాలో తెలియకుండా ఉంటే ఏ రకంగా చూడాలండి మనం? ఈయనకంటే ముందు నందమూరి తారక రామారావు గారు ఫర్ లైవ్ ఎగ్జాంపుల్, because ఆయన అసెంబ్లీకి కూడా రావట్లేదు, తేడా చెప్దాం అనుకుంటున్నాను. ఈయనకి ఎన్టీఆర్ గారికి, ఈయనకి పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి చూసుకుంటే కనుక నందమూరి తారక రామారావు గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా ధైర్యంగా వచ్చి ఆయన అసెంబ్లీలో కూర్చున్నారు. కూర్చుని స్పీకర్తో మాట్లాడాల్సిన మాటలు ఉన్నాయి, రికార్డ్ అవ్వాల్సిన స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఆంధ్ర ప్రజలు బాగు కోసం నేను కౌంటర్ యాక్షన్స్కి ప్రిపేర్ అయి ఉండాలి. అండ్ ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకునే పాలసీస్లో కొన్ని తప్పులు ఉండొచ్చు, ఆ తప్పులు ఎత్తి చూపాలి, నేను తప్పు ఎవరు చేస్తారు ప్రతిపక్ష నాయకుడి కింద అని కూర్చున్న ఒకే ఒక మగాడు ఆ లెక్కను చూసుకుంటే కనుక నారా chandrababu naidu గారు అండ్ ఎన్టీఆర్ గారు. వాళ్ళు ఆత్మాభిమానం కోల్పోలేదు, ఆంధ్రాభావం కోల్పోలేదు, మనోధైర్యం కోల్పోలేదు. నువ్వు అన్నీ కోల్పోయి అసెంబ్లీకి కూడా రావు, నువ్వు అన్నీ కోల్పోయి డిక్లరేషన్ ఇవ్వను అని అహంభావంతో ఉంటావు నువ్వు ఎప్పుడు. ఒక ఇన్స్టిట్యూషన్ వాళ్ళకున్న ఫిలాసఫీని పక్కన పెట్టి దంపతులిద్దరూ రావాలంటే ఒక్కడిగా వచ్చి తిరుమల పైన పాలిటిక్స్ మాట్లాడి తూచాలు తప్పకుండా ఒక్క విరాళం కూడా ఇవ్వకుండా, అండ్ ఇదంతా కాకుండా అన్న క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం అక్షయ పాత్ర ఫౌండేషన్ నుంచి ఏపీ గవర్నమెంట్ ఇస్తుంటే, ప్రభుత్వం మారిన తర్వాత నీకు అన్న క్యాంటీన్ పేరు మీద అంత బాధగా ఉంటే జగన్ అన్న క్యాంటీన్ అని పెట్టుకోవాల్సింది. అసలు ఆ పర్టికులర్ స్కీమ్ ఎందుకు క్యాన్సిల్ చేసావు? 5 రూపాయలు ముద్ద నోట్లోకి వెళ్ళి ఈరోజు ఎంతమంది హాయిగా ఉన్నారు. జాలి దయ నీకు లేదు. ప్రభుత్వం నుంచి ఖజానా నుంచి చేసే మంచి పనులు కూడా ఆపేసి నువ్వు ఏ రకంగా ఒక great CM or great personality కింద చూడాలి? మనోధైర్యం లేదా, ఆత్మధైర్యం లేదా, ఆంధ్ర అభిమానం లేదా, ప్రజల పట్ల విశ్వసనీయత లేదా? ఎందుకు రావట్లేదు నువ్వు అసెంబ్లీకి? ఏమీ లేకుండా జీతం తీసుకోవట్లేదన్న గొప్ప సాకుతో ఇంట్లో కూర్చున్నావు. వచ్చే 2 లక్షలు 3 లక్షల జీతం నీకేమోలా? ఇదంతా కాకుండా ఎన్నో ట్రస్టులు పెట్టి you see Lokesh, you see Chandrababu Naidu గారు, you see Pawan Kalyan గారు, వీళ్ళు వెళ్ళని సర్వమత ప్రార్థనలు ఉన్నాయండి? వీళ్ళు రెస్పెక్ట్ఫుల్గా వెళ్ళి మిగతా మతాలను రెస్పెక్ట్ చేయట్లేదా? ప్రతి పండక్కి ఇఫ్తార్కి chandrababu naidu గారు వెళ్తారు, లోకేష్ గారు వెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్తారు. ఈ మాత్రం కూడా నువ్వు ఏంటి ఫాలోయింగ్ their guide lines? ఇదే డిక్లరేషన్ ఇవ్వకుండా బక్కాకి వెళ్ళిరా నువ్వు అసెంబ్లీ దాకా ఎందుకు పోని? You're secularist person, వెళ్ళిరా. ఏం మాట్లాడతాడు jagan mohan reddy? ఇది మనుషుల్లో తేడాలు ఇన్ని రకాలు ఉన్నాయండి. ఎక్కడికి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళి ఏం మాట్లాడాలో నేర్చుకుని నెక్స్ట్ టైం ఏమన్నా పరిపక్వత వస్తే you will see him as a better person. Otherwise I'm sorry.
Okay, thank you అండి. సో ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి నారా చంద్రబాబు నాయుడుకి ఉన్నటువంటి తేడా. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.